హాయ్ అండి, welcome to our channel Akkamma Ruchulu. ఈరోజు ఏంటంటే ఒక రుచికరమైన కూర, ఎండు చేపల గోంగూర. ఎండు చేపల గోంగూర సూపర్గా ఉంటుంది. కర్రీ స్టార్ట్ చేసుకుందాం. పొయ్యి వెలిగించుకొని పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కాగే ఆయిల్లో వేపుకుందాం. వేపుకుంటే ఏమవుతుందంటే కొంచెం నీసు వాసన పోతుంది, బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో వండుకోవాలంటే వీటిలన్నిటిని వేసేసి కలిపేసుకొని నీళ్ళు వేసుకొని ఇవన్నిటిని వేసి కలుపుకొని ఉప్పు కారం నూనె వేసుకుని నీళ్ళు వేసుకుని కలుపుకొని పొయ్యి పెట్టుకుని ఉడకంగానే గోంగూర వేసుకుని సింపుల్ ప్రాసెస్ అయిపోద్ది. ఇదేంటంటే కొంచెం వేపుకొని వేపుకుంటే ఇంకా కొంచెం టేస్ట్గా ఉంటుందని ఇలా చేస్తున్నాను. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకోండి. ఉల్లిపాయ అంత ఉల్లిపాయ తీసుకుని కట్ చేసుకున్నాను. మూడు పచ్చిమిరపకాయలు. ఓకే, కాసేపు మగ్గుతూ ఉంటుంది. కొంచెం అంత అల్లం చిన్నులపై కచ్చబచ్చ దంచుకుని ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటున్నాను నేను. ఒకసారి చూడండి, వేస్తే బాగుంటుంది నీసు వాసన లేకుండా. టమాటాలు వేస్తున్నా. ఇప్పుడు దీనిలో ఉప్పు కొంచెం వేసుకుందాం, ఎందుకంటే ఈ మగ్గటానికి వేసుకునేది. ఈ బాగా దగ్గరికి ఉడికినాక అప్పుడు గోంగూర పెట్టుకుంటాం కాబట్టి గోంగూర ఇదిలో ఉడకటానికి వరకే కొంచెం వేస్తున్నా ఉప్పు. చూడండి, సరిగా చక్కగా ఇలా ఉడికిపోయింది. దీంట్లో కారం వేసుకుందాం. గోంగూర కదా, రెండు స్పూన్లు సరిపోతుంది చక్కగా. పచ్చిమిరపకాయలు వేసాను, ఐదు పచ్చిమిరపకాయలు, ఆ కారం ఈ కారం సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా వేసుకుందాం. ఎండు చేపలు వేపి పెట్టుకున్న ఎండు చేపలు ఇలా వచ్చింది కదా, కొంచెం వాటర్ వేసుకుందాం. ఒక్క మూడు నిమిషాలకి ఉంచి ఇది కలామెలా ఉడికేటప్పుడు గోంగూర పెట్టుకుందాం. మూత వేసుకుని ఉడికిద్దాం దీన్ని కాసేపు.
ఓకే, ఒక పది నిమిషాలు ఉడికిద్ది గోంగూర. ఎండు చేప గోంగూర చూసారు కదా, దీని ప్రాసెస్ మొత్తం. ఇదే ఇంకొక టైప్లో చేసుకోవచ్చు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటా కోసేసుకొని ఎండి చేపలు కడుక్కొని చక్కగా ఉప్పు కారం కలిపేసుకోవచ్చు. డైరెక్ట్గా కలిపేసి పొయ్యి మీద పెట్టేసుకుని కాసేపు ఉడకగానే గోంగూర వేసుకోవచ్చు. ఇది వచ్చేసి తాలింపుతో చూపించాను మీకు. ఈ రెండు ప్రాసెస్లు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓకేనండి, ఎండు చేప గోంగూర ఉడికింది చూసారు కదా, గుమ్మగుమ్మలాడిపోతుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత మధురంగా కమ్మగా రుచిగా ఉంటుంది. చూడండి ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయండి. ఇదే వచ్చి తాలింపు ఎండు చేప నూనెలో వేసుకోకుండా కలిపి పెట్టుకోవచ్చు. దీన్ని ఇలాగ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి. మరి మీకు నచ్చినట్టయితే మన వీడియో ఫుల్ వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. చూసి మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ రాయండి కామెంట్ రాయండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.